చిన్నది కాదు పెద్ద కాదు, మూడు రకాలు ఉంటాయి కదా. ఒకటి వచ్చి హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వీడియో పెట్టడం లేదు, అందుకే వీడియో పెట్టాను. వీడియో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకి యూట్యూబ్ నుంచి కొంచెం అమౌంట్ అనేది వచ్చింది. ఆ అమౌంట్ అనేది ఇంట్లోకి ఉపయోగపడే వస్తువు కొనమని చెప్పింది మా మిస్సెస్. అందుకని ఈ కుట్టు మిషన్ అనేది తీసుకున్నాం అనమాట, ఇంట్లోకి బాగుంటుంది అనేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి చాలామంది ట్రైలర్స్కి అడిగితే వాళ్ళు షీలా కంపెనీ తీసుకుంటే బాగుంటుంది అనేసి అన్నారు. అందుకే షీలా కంపెనీ తీసుకున్నాం. యూట్యూబ్ నుంచి అయితే హండ్రెడ్ డాలర్స్ పైన అయితే వస్తాయి, మీ అందరికీ తెలిసిందే. హండ్రెడ్ డాలర్స్ పూర్తయ్యాయి కాబట్టి వచ్చాయి అనమాట మనకి. ఇది చూడండి, ఈ మిషన్ అనేది శ్రీకాకుళంలో తీసుకున్నాను నేను. మనకి నైన్ థౌజండ్ ప్లస్ చిన్న చిన్న సామాన్లు ఇవ్వండి, ఇలాంటివన్నీ తీసుకుంటే మళ్ళీ కత్తిరి ఇవన్నీ ఎక్స్ట్రా మనకి నైన్ థౌజండ్ పడుతుంది మిషన్ అనేది. చిన్నది కాదు పెద్ద కాదు, మూడు రకాలు ఉంటాయి కదా. ఒకటి వచ్చి చిన్నది ఉంటుంది, ఒకటి పెద్దది ఉంటుంది. ఇది వచ్చేసి మిడ్ వర్షన్ అనమాట, చాలా బాగుంది. ఇంకా ఓపెనింగ్ చేయలేదు. ఇగోండి మా మిస్సెస్ అన్నీ రెడీ చేసింది, అంత చేసి బొట్లో అవన్నీ పెట్టడం అవన్నీ చేస్తుంది అనమాట. ఫస్ట్ అలా ఇంట్లో బాగా ఉపయోగపడుతుంది అనేసి తీసుకున్నాం. దీంతోపాటు ఇగోండి టూల్ కిట్ ఇవేవో ఇచ్చారు, దారాలు ఇవ్వలేదు, కొనుక్కున్నాము. ఈ టేబుల్ అయితే శ్రీకాకుళంలో కొంచెం మంచిగా స్ట్రాంగ్గా ఇచ్చారనమాట, కొత్త మోడల్ అంటే వేరే మోడల్. ఇక్కడ ఇది కూడా ఉంటుంది, ఇదంటే పైకి ఫుట్ లెగుస్తుంది అనమాట. షీలా కంపెనీ మిషను. ఇక్కడ నుంచి వీడియోస్ అనేవి పెడుతూ ఉంటాను, ఖాళీ లేదు అందుకనే కొంచెం పెట్టడం లేదు వీడియోస్. పూజ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా స్టార్ట్ చేస్తారనమాట. అంటే రాదు ఇంకా నేర్చుకుంటారు, కానీ ఇంట్లోకి ఏమైనా చిన్న చిన్న అలా కుట్టుకుని అలా నేర్చుకుంటే సరిపోతారని. ఇగోండి వీళ్ళిద్దరు మా పిల్లలు. హాయ్ చెప్పండి అన్న, బాయ్ చెప్పు. నేర్చుకుంటారా కుట్టు మిషన్ మీరు? ఇగోండి ఇది మా మిస్సెస్. మా పిల్లలు అయితే అప్పుడే ఆల్రెడీ తిప్పేసి ఇగోండి అంతా మెకానిక్స్ చేసేస్తారు. ఇంకా ఓపెనింగ్ అవ్వకముందే వీళ్ళు అంతా పెద్ద ఓపెనింగ్ చేసినట్టున్నారు. కింద మీద ఏకం వేసి తొక్కేస్తాను అనమాట. నేర్చుకుంటారు అనమాట. ఇలా తొక్కడం తొక్కడమే పెద్ద టాస్క్ అనమాట, ప్రతి ఒక్కరికి రాదు. నాన్న ఇలా వెనక్కి తిప్పు, ఇది ఇలా వెనక్కి తిప్పు. నేను సేఫ్టీగా ఈ సూది అవన్నీ తీస్తాను అనమాట వీళ్ళు ఉందని చెప్పి, ఎందుకంటే చిన్నపిల్లలు సూది గట్టు ఉంటే మళ్ళీ ఏలు గట్టు పెట్టేస్తారని సూది అన్ని తీపేసాము. ఇవన్నీ తిప్పేసి ఇవ్వండి ఇవ్వండి నాన్న చూడు, ముందుకు వెనక్కి కలిపి తొక్కాలన్నమాట. అది తొక్కండి, వెనక్కి తిప్పి తొక్కండి, వెనక్కి తిప్పు, వెనక్కి తిప్పు, తొక్కండి తొక్కండి, అలా అలా తొక్కండి తొక్కండి, తొక్కండి, వెనక్కి ముందుకి అది తొక్కండి. ఇటు చూడండి, నేర్చుకుంటారా కుట్టు మిషను?
హాయ్ చెప్పండి.
పాయసం తింటారా? పాయసం తింటారు. బాయ్ చెప్పండి, బాయ్.
బాయ్.
సిరి బాయ్ చెప్పమ్మా.
బాయ్.
షూయింగ్ మిషన్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఫస్ట్ కొంచెం ఇది ఇలాగనేసి నేర్చుకోవడమే కొంచెం కష్టం, మనకి ఇంకా సరిగ్గా రాదు. ఈ విధంగా చాలా స్మూత్గా ఉంది మిషన్ కూడాను. మీరు కావాలంటే తీసుకోండి. శ్రీకాకుళంలో కొంచెం తక్కువ రేట్ పడుతుందని శ్రీకాకుళం తీసుకున్నాను. కొంచెం స్ట్రాంగ్ టేబుల్ వస్తుంది అనమాట. టేబుల్ కూడా కొంచెం గట్టిగా వస్తుంది, ఫోల్డింగ్ టేబుల్ వస్తుంది. అంటే కింద ఇవి తప్పించిస్తే ఇగోండి ఈ విధంగా తీసుకుంటే ఇక్కడ బాక్స్ కూడా వస్తుంది. టేబుల్ అయితే చాలా బాగుంది, షీలా కంపెనీ. సో మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా వీడియోస్ అనేవి నేను పెడుతూ ఉంటాను. సో ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినటువంటి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye.